వర్షాలు కురుస్తున్నాయి. ఆ వర్షాలు కురిసినందుకు నిన్న కొంతమంది నాయకులు రైతుల్ని పరామర్శించేటందుకు ఆ ఓట్ల కోసం వస్తే మంచిగా ఉండదని చెప్పేసి గత పదేళ్ళ నుంచి ఏ ఒక్కసారి వచ్చి ఒక కళ్ళం చూసిన బాపత్ కాదు. నేను ఎవరైతే వచ్చారో ఆ నాయకులు ఇక రేపు మళ్ళీ ఏదైనా ఓట్ల కోసం అని చెప్పేసి వచ్చి ఆ డ్రామాలు చేయడం జరిగింది. కాంటాలు ఎప్పుడు స్టార్ట్ చేసారు, గవర్నమెంట్కి సోయి ఉన్నదా అని చెప్పిండు. కాంటాలు ఒక ఇరవై రోజుల ముందు స్టార్ట్ చేసినాం. ఆ గౌరవ నాయకుడికి తెలియ తెలుసుకోవాల్సింది ఏంటంటే దీపావళి అయిందాక ఏ రైస్ మిల్లర్ కూడా అన్లోడ్ చేయడు. మేము హండ్రెడ్ పర్సెంట్ యాక్టివ్గానే ఉన్నాము. అది స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేసినాక రెండు రోజుల నుంచి వర్షం స్టార్ట్ అయింది. నిన్నటి వరకు దగ్గర దగ్గర యాభై లారీలు తూకం వేసి రైస్ మిల్కు పంపించడం జరిగింది. దాంట్లో ఒకటి రెండు దగ్గర దగ్గర మూడు నాలుగు లారీలకు వెయిట్ లాస్ వల్లనే కట్ అయింది. కానీ ఇంకా ఎక్కడ కూడా అధిక కట్ చేస్తున్నారు, అధికంగా కట్ చేస్తున్నారు అని చెప్పిండు. అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ట్రక్ షీట్లు కూడా చూపిస్తున్నాం మీకు. ఇప్పుడు మనం ఈడ ఎంతైతే వెయిట్ చేసి పంపించినామో హండ్రెడ్ పర్సెంట్ రైతుకు అంతే వచ్చింది. మన బోనస్ కూడా పడ్డాయి రైతులకు. ఒక ముగ్గురు నలుగురు రైతులకు, ఇందల్వాయి రైతులకు, గన్నారం రైతులకు బోనస్ కూడా పడ్డాయి, హండ్రెడ్ పర్సెంట్ పడ్డాయి. ఇంకోటి ఏం చెప్పిండు, తొత్తులు మీరు ఎమ్మెల్యేకి తొత్తులు చేస్తున్నట్టు మీ దగ్గర కూడా మేము పదేళ్ళు పనిచేస్తాం. మీకు తొత్తులుగా చేస్తే అప్పుడు ఆ ఎమ్మెల్యేకి కూడా ఇప్పుడు ఈ ఎమ్మెల్యేకి కూడా తొత్తులు చేస్తున్నట్టే అనుకోవచ్చు. మీరు మాట మాట్లాడే ముందు కొంచెం ఆలోచించి మాట్లాడితే బాగుంటుందని చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే సొసైటీలో గుట్టల గుట్టల బార్దాలు ఉన్నాయని చెప్పిన మీ దగ్గర కూడా ఒక నాలుగైదేళ్ళు దగ్గర దగ్గర ఒక పది సీజన్లు చేసాం మీ ప్రభుత్వం ఉన్నప్పుడు. మీ దగ్గర ఏ ఒక్క రోజు కూడా ఒక రైతుకు ఒక బార్దాన్ని ఇవ్వమని చెప్పిర్రా మీరు? లేదు. ఈ ఎమ్మెల్యే గారికి ఇక్కడ ఉన్న ప్రాబ్లం మేము చెప్తే తను ఎంబట ఏఎంసీకి ఫోన్ చేసి బార్దాన్లు పంపిస్తే దగ్గర దగ్గర ఓవరాల్ ఏడు కళ్ళలకు గాను ఒక నాలుగు వేల మంది రైతులు వస్తారు మన దగ్గరికి. నాలుగు వేల మంది రైతుల దగ్గరికి మనం వడ్లు కొనుగోలు చేస్తాం. నాలుగు వేలు ఇంటూ ఒక్కొక్కరికి పది పదిహేను బార్దాన్లు ఇవ్వాలంటే ఎక్కడ కూడా వీలు కాదు. మనతోనైనా సహాయం ఆ ఒకటో రెండో బార్దాన్లు ఇచ్చి సహాయం చేసినాం. దానికి కూడా మీరు ఏలెత్తి చూపిస్తే అది అర్థవంతమైంది, అది మీకే తెలియాలి, మీకే వదిలేస్తున్నాం అది. ఇంకోటి ఈడ వచ్చి మొలకలు ఎగోసి ఇవన్నీ పోగానే ఈడ జరిగేది నష్టం ఎవరికి జరుగుతుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ రైతులకి జరుగుతుంది. రైస్ మిల్లర్స్కి ఈడ ఇందల్వాయిలో మొలకలు వచ్చినాయని ఎవరు తెలియదు. మీరు వచ్చి మీడియా సమావేశం పెట్టేసరికి ఇక మొత్తం మొలకలు వచ్చినాయని చూపిస్తే ఇంకా సగం కొర్రీలు పెడతాడు. ఇందల్వాయి రైతు ధాన్యం దించాడు, ఏడ కూడా దించాడు. మీ దగ్గర మొలకలు వచ్చినాయని చెప్పేసి ఇంకా ప్రాబ్లం చేస్తాడు.
అది చేతనైతే ఒక రెండు రెండు లారీలు ఆగినాయి. మీరు సీనియర్ ఎమ్మెల్యే గారి కొడుకు సీనియర్ కాబట్టి మీకు సహాయం చేతనైతే రైతులకు సహాయం చేయాలని అనుకుంటే ఒక రెండు లారీలు అన్లోడ్ చేయండి. మీరు అట్లేమన్నా మాట్లాడండి, కలెక్టర్తో మాట్లాడి దించిపిస్తా అని చెప్పండి. ఏదో ఎలక్షన్ల గురించి ఆడ పోయి ఉన్నాడు, ఆడ పోయి ఉన్నా ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఈ నాయకులు హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తున్నాం. మేము పని చేయకుండా వంటలేం. మేము పనిచేస్తే నాయకుడు ఉన్నాడు, ఫోన్లో టచ్ ఉన్నాడు, మాకు చెప్తున్నాడు, కలెక్టర్ గారికి చెప్తున్నాడు, సివిల్ సప్లై వాళ్ళకి చెప్తున్నారు, అందరికీ చెప్తున్నారు. ఏదో వచ్చిన సబ్జెక్టు మీద మాట్లాడి రైతులకు సాయం చేసే విధంగా ఉండాలి. కానీ అనవసరంగా ఇష్యూ రేజ్ చేసి ఇప్పుడు ఏమండి ఫ్యాక్ట్ ఏమంటే రైస్ మిల్లర్స్ ఇంకా కొర్రీలు పెడతారు. నిన్నటి వరకు ఒకటి ఉండి ఇప్పుడు ఇంకా కొర్రీలు పెడతారు. మీ దగ్గర అన్ని మొలకొచ్చిన ధాన్యం ఉన్నాయి, ఇంకా నాలుగు కిలోలు ఎక్కిమని చెప్పి అడుగుతున్నారు. గౌరవ కలెక్టర్ గారు ప్లస్ ఎమ్మెల్యే గారు ఆ రోజు వచ్చి చూసినప్పుడు కూడా చెప్పింది ఏంటంటే, తడిసిన ధాన్యం మేము కొంటాం, కొంటాం అనగా నేను కుప్పలు చేపించినాం. రైతునే నేను కూడా, రైతా ఏమని మాట్లాడినాం, నేను కూడా హండ్రెడ్ పర్సెంట్ రైతునే, నాకు రైతు బాధ తెలుసు. నీ తిరిగా ఏసీ కార్లలో తిరిగా ఏసీలో ఉండను, నాకు తెలుసు రైతు బాధ్యత. నేను కూడా నేర్పుకుంటాడు, అడ్లు నేర్పుకొని ఉంటా. ఆ రోజు చెప్పింది ఏంటంటే, గౌరవ్ మీకు కూడా తెలియాల్సింది ఏంటంటే, ఎండిన ధాన్యం కిలో అయితే పచ్చి ధాన్యం అయ్యేసరికి అది ఇంకొక వంద గ్రాములు రెండు వందల గ్రాములు పెరుగుతుంది, దాని వెయిట్ పెరుగుతుంది, ప్యాడీ యొక్క వెయిట్ పెరుగుతుంది. అట్లనే సంచి ఆరు వందల గ్రాములు ఉంటే రేపు తడిసిపోయిన సంచి ఉంటే పన్నెండు వందల గ్రాములు పెరుగుతుంది, ఇంకో ఆరు వందల గ్రాములు పెరుగుతుంది. కలెక్ట్ తడికి కలెక్టర్ గారు చెప్పింది ఏంటంటే, మీ ధాన్యం ఎంత అవుతుందో దానికి హండ్రెడ్ పర్సెంట్ పేమెంట్ ఇస్తాం మేము. ఏదైతే తడిసి నీళ్లు ఉన్నాయో ఆ నీళ్ళకి ఏ గవర్నమెంట్ కూడా ఇయ్యదు, ఎక్కడ కూడా ఇయ్యదు, మేము ఇయ్యము. రైతులు దానికి ఒప్పుకుంటే మీరు నలభై మ్యాచర్ ఉన్నా అరవై మ్యాచర్ ఉన్నా పంపించరని చెప్పిండ్రు. రైతుల ముందట స్పీకర్ పెట్టి మాట్లాడడం జరిగింది. దానికి రైతు కాదు, మేము హండ్రెడ్ పర్సెంట్ మ్యాచర్ తెచ్చి మ్యాచర్ తర్వాతనే అమ్ముకుంటామంటే ఎవరు కూడా ఏం చేస్తాం.
జనరల్ కూడా మ్యాచ్ ఉంది.
జనరల్ మ్యాచర్ సిక్స్టీన్ మ్యాచర్ రావాలి గవర్నమెంట్ కండిషన్. మీ దగ్గర మీరున్నప్పుడు కూడా గౌరవ మీ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టిందే పదహారు మ్యాచరు పదిహేడు మ్యాచరు, ఇప్పుడు ఏం కొత్తగా ఏం పెట్టింది ఏం కాదు, దానికే ఫాలో అవుతున్నాం.
విడి విడివిడి.
ఇరవై ఇరవై ఐదు మ్యాచర్ వచ్చిన ప్యాడీ కూడా కొని పంపించడం జరిగింది. దానికి కొంచెం కటింగ్స్ అవుతున్నాయి, అదే నీళ్ళకే కటింగ్ అవుతున్నాయి ఎక్కువ, ఏదైతే తడిసి నీళ్ళకే కటింగ్ అవుతున్నాయి, అంతేగాని ఉన్న ధాన్యంకి ఎక్కడ కూడా కట్టగాలేదు. మీరు ఏడంటే ఆడ ఏడంటే ఆడ సిద్ధం, హండ్రెడ్ పర్సెంట్ ట్రక్ షీట్లతోనే రైతులతోనే వచ్చి మాట్లాడుతందుకు సిద్ధం ఉన్నాం.
గ్రామం, నా పేరు మిట్టపల్లి నరసరెడ్డి. మా అడ్లు పోయినాయి, బరాబర్ దీపోయినాయి, ఏం కట్టకాలేదు. ఇంత మూలు ఎవరు బార్దాన్ వేయలేదు. ఈసారి బార్దాన్స్ ఇచ్చిండ్రు. మా అయితే మంచిగానే పోయినాయి, ఏం కట్టకాలేదు. మంచిగా మా ట్రక్ సీట్ వచ్చింది, ఓటీపీ అయిపోయింది.
పైసలు పడ్డాయా? ఇవాళ రేపట్లో పడ్డాయి.
పైసలు పైసలు వాళ్ళలేదు పడితే.
పేరు ముడియం శ్రీనివాస్, మాది ఇందల్వాయి గ్రామము. ఇక్కడ వరి కోతలు జరుగుతున్నాయి. మేము కూడా కోతలు కోసినాము. అకాల వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఏ రైతు ఏం చేయలేరు. ఎందుకంటే ఆరబెట్టుకోవాలా, ఖచ్చితంగా మ్యాచర్ తెప్పియాలా, పంపించాలా. సొసైటీ వారు కూడా వాళ్ళు కూడా చేసే సాయం వాళ్ళు మాకు చేస్తుర్రు, బారదాన్లు ఇస్తుర్రు. ఇంత పోయిన ప్రభుత్వం కూడా మాకు బారదాన్లు ఇవ్వ ఇవ్వ ఇవ్వలేదు. ఈ ప్రభుత్వము బారదాన్ని ఆదుకుంటుంది.
మంచిగా బార్దలు ఇస్తుర్రు. వడ్లు పోతున్నాయి, పోయే పోయేవారి పోతున్నాయి. ఇట్లా వర్షం పడ్డ తర్వాత ఏ ప్రభుత్వం ఏం చేయలేదు. ప్రభుత్వం సహాయం సాయం చేస్తుంది, అంతా బాగుంది.
బార్దాన్లు ఇవ్వలే. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, అకాల వర్షాలకు కప్పుకోతందుకు బార్దాన్లు కూడా ఇస్తుంది ఈ ప్రభుత్వము. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక బార్దాన్లు ఇస్తుంది. ఇప్పుడు అకాల వర్షాలకు మా సొసైటీ కూడా అందరూ హెల్ప్ చేస్తుంది. ఎట్లా మ్యాచర్ వచ్చినా అట్లా పంపించేస్తారు. ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు. వర్షాలకు కూడా బార్దాన్లు కూడా ఇస్తుంది బాగానే. గత ప్రభుత్వము టీఆర్ఎస్లో బార్దాన్లు కూడా ఇవ్వలేరు. ఇప్పుడు బార్దాన్లు కూడా ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కప్పుకోతందుకు కూడా వర్షాలలో కూడా సొసైటీ అంతా మాకు హెల్ప్ చేస్తుంది.